ఋషులు వాళ్ళు మహోపకారకులు. మనం వారిని ఎప్పుడు కూడా మన వెంట అట్టే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వాళ్ళల్లోంచి వచ్చిన వాళ్ళ జ్ఞాపకం పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి మీకు చెప్తున్నాం, మనం కొండముచ్చుల్లోంచి కోతుల్లోంచి భల్లూకాల్లోంచి పుట్టినటువంటి జాతులు కాం, ఋషులలోంచి వచ్చిన వాళ్ళం మనం. మన ఋషి సంతానం. కులాలు ఏవైనా కావచ్చుగాక, మనం ఉండేటటువంటి జాతులు ఏవైనా కావచ్చుగాక, ఎవరమైనప్పటికీ మనం కోతుల్లోంచి ఏం పొట్ల, మనం వచ్చింది ఋషుల్లోంచి వచ్చాం. మనం వచ్చినటువంటిది కొన్ని యుగ యుగాల క్రితం వచ్చాం మనం. ఆ యుగాల నుంచి వచ్చేటువంటి విజ్ఞానాన్ని అందించిన మనకి ఉపనిషత్తులంటే అది మన సొంతం, అది మన ఆస్తి. ఈ జ్ఞాన భాండారాన్ని మనకి అందుకునేటటువంటి అధికారం మన ఋషులు ఇచ్చారు. దాన్ని అందుకునే ప్రయత్నం చేద్దాం. వాడుకోవడానికి నీకెవరి పర్మిషన్ అక్కర్లా, వాడుకునేటటువంటి అధికారం కూడా నీకుంది. ఆ అధికారం నువ్వు కోల్పోకుండా జాగ్రత్తగా వాడుకోగలిగితే చాలు. మన ఈ ఉదయపు గోష్ఠి దానిని ఆశించి మనం పెట్టుకున్నదే. మీరు చాలా శ్రద్ధగా దాన్ని అనుభవించారు, చాలా సంతోషిస్తున్నాం. మన రామారావు గారు ఈ ఉదయపు గోష్ఠిని మన కమిటీ వారందరితోటి కలిసి చాలా చక్కగా మనకి నిర్వహించి అందించినందుకు మేము వారికి మంగళాశాసనాలు చేస్తున్నాం. అట్లానే దాన్ని చక్కగా అందుకున్నటువంటి మీకందరికీ కూడా మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. భగవంతుడు మనకి ఇలాంటి దానిని అందుకోగలిగేటటువంటి అవకాశాన్ని అప్పుడప్పుడు అనుగ్రహించుగాక అని మనం ప్రార్థన చేసుకుంటూ శాంతి మంత్రాలతోటి ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం నమః పరమర్షిభ్యో నమః పరమర్షిభ్యః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.